రేపటి నుంచి దేశవ్యాప్తంగా జీఎస్టీ ఉత్సవ్. అన్ని వర్గాల ప్రజలు సంతోషపడేలా పన్ను సంస్కరణలు అమల్లోకొస్తున్నాయన్న ప్రధాని, జీఎస్టీ తగ్గింపు అభివృద్ధికి మరింత ఊతమిస్తుందని ఆశాభావం. IT మినహాయింపు, జీఎస్టీ సంస్కరణలను డబుల్ బొనాంజాగా అభివర్ణించిన ప్రధాని, స్వదేశీ వస్తువుల వినియోగానికి ప్రాధాన్యత ఇవ్వాలని దేశ ప్రజలకు పిలుపు. రేపటి నుంచి అమల్లోకి రానున్న జీఎస్టీ తగ్గింపు ధరలు, పాత వస్తువులపై కొత్త ధరల స్టిక్కర్లు వేసి విక్రయించాలన్న ప్రభుత్వం, ఫిర్యాదుల కోసం హెల్ప్ లైన్ ఏర్పాటు. రాష్ట్ర వ్యాప్తంగా మొదలైన బతుకమ్మ సంబురాలు, వరంగల్ వేయి స్తంభాల గుడి ఆవరణలో రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో వేడుకలు. ఆల్మట్టి డ్యాం పెంపును రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకిస్తోందన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేపు ఢిల్లీలో తెలంగాణ వాదనను బలంగా వినిపిస్తామని వెల్లడి. ప్రపంచ స్పీడ్ స్కేటింగ్ ఛాంపియన్షిప్లో చరిత్ర సృష్టించిన అథ్లెట్ వేల్కుమార్ నలభై రెండు కిలోమీటర్ల మెన్స్ మారథాన్లో స్వర్ణం, రెండు స్వర్ణాలు, ఒక కాంస్యం సాధించిన తొలి భారతీయుడిగా రికార్డ్. మరి కాసేపట్లో భారత్ పాకిస్తాన్ మధ్య కీలక పోరు. ఏసియా కప్ సూపర్ ఫోర్ దశలో తలపడనున్న దాయాది దేశాలు.